చేయండి. ఓం నమ శివాయ గురువు గారు.
ఓం నమ శివాయ.
గురుగారు, మరి ప్రతిరోజు చక్కటి మోటివేషనల్ స్టోరీతో కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఈ రోజు ఏం చెప్పబోతున్నారు?
అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. విశ్వవతు సంవత్సర నూతన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ అందరికీ ఈ సంవత్సరం అన్ని రకాల ఏంటది లాభాలు చేకూర్చి ఆరోగ్యం కలిగి ఉండి ఐశ్వర్యంతో తొలతూగుతూ, ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు కాబట్టి ఆరోగ్యం ఉంటుంది.
లాభాలు శుభాలు.
తర్వాత విశ్వవసు అంటే వసువులు అంటే దేవతలు, దేవతలు సంచే కాలంగా అనుకుందాం. ఈ సంవత్సరం అంతా పాజిటివ్గా ఉంటుంది. సో అన్ని రకాల పాజిటివ్ అచీవ్మెంట్స్ మీకు కలగాలని కోరుకుంటూ ఈరోజు కార్యక్రమంలోకి వెళ్దాం. చిన్న కథ, దానికంటే ముందు ఈరోజు న్యూటన్, ప్రముఖ శాస్త్రవేత్త న్యూటన్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చదువుకున్న వాళ్ళందరికీ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికీ న్యూటన్ ఇవాళ కాలం చేసినటువంటి రోజు, ఈరోజు ఆయన మరణించిన రోజు.
అవును.
న్యూటన్ ముప్పై ఒకటి మార్చ్ పదిహేడు వందల ఇరవై ఏడవ సంవత్సరం. సో ఆయన పుట్టిన దాంట్లో కొంచెం కాంట్రవర్సీ అయితే ఉంది. అంటే పుట్టింది ఆయన జనవరి నాలుగో తారీఖు పదహారు వందల అరవై మూడు అంటారు. కరెక్ట్గా అయితే పదహారు వందల అరవై నాలుగు డిసెంబర్ సారీ డిసెంబర్ ఇరవై ఐదు అంటారు, అరవై మూడు. కానీ కరెక్ట్ ఏమిటంటే నాలుగు జనవరి అరవై నాలుగు. సో ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన జీవించారు భూమి మీద. జీవించినంతకాలం ఎంతో శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెంది ఎంతో మనకి విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించినటువంటి మహోన్నత వ్యక్తి. బ్రూనో సోక్రటీస్ తర్వాత కొపర్నికస్, బ్రూనో కొపర్నికస్ తర్వాత ఐన్స్టీన్కి ముందు ఈ ప్రపంచానికి వెలుగునిచ్చి అనేక సూత్రాలు ఇవాళ మనం రాకెట్లు చూస్తున్నాం, తర్వాత విమానాలు ప్రయాణిస్తున్నాయి. ఈ విశ్వ గురు ఆకర్షణ, గురుత్వాకర్షణ కనుగొన్న మహోన్నత వ్యక్తి. అలాగే కాలిక్యులస్ అనేటువంటి కా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ సిద్ధాంతాన్ని కావచ్చు, లా ఆఫ్ మోషన్ కావచ్చు, తర్వాత laws of laws of motion కావచ్చు, లా ఆఫ్ గ్రావిటీ కావచ్చు, ఎన్ని ఆయన కనుక్కున్నవి, ఎన్ని ప్రపంచానికి ఎన్నో అందించాడు. ఎన్నో అందించిన ఇంత గొప్ప వ్యక్తి అవడానికి కారణం ఏమిటంటే, అంటే కష్టాలు పడితే అవుతారని కాదు, న్యూటన్ పడిన కష్టం సామాన్యమైన కష్టం కాదు. ప్రీమెచ్ ప్రీమెచ్యూర్ బేబీ అంటే చెప్పుకోవాలి, మోటివేషన్లో ఇది ఒక భాగమే. మనం సింపుల్గా చెప్పుకోవడం ఎందుకు చెప్పుకుంటున్నామంటే న్యూటన్ గురించి, అంత గొప్ప వ్యక్తి గురించి, తను తను ప్రీ టర్మ్ బేబీ అంటే నెల తక్కువ అంటారు కదా, ముందు పుట్టేసాడు పాపం. పుట్టినప్పుడు చాలా బలహీనంగా, అంటే ఒక చెంబులో పట్టే అంతగా ఉన్నాడంట న్యూటన్ పుట్టినప్పుడు, చాలా బలహీనంగా.
తన పుట్టక ముందే రెండు నెలల ముందే తండ్రి చనిపోతాడు. తర్వాత పుట్టిన తర్వాత ఆరు నెలలకి తల్లి వదిలేస్తుంది. మేనమామ మేనత్త దగ్గర ఇంట్లో తన పుట్టింట్లో పెరుగుతాడు. వాళ్ళకే తినలేని పరిస్థితి, తినలేం పెంచుతారు. నానా బాధలు పడి తినడానికి లేక ఎన్ని బాధలు పడ్డాడో ఆ టైంలో. అంటే అంత కష్టపడ్డాడు కాబట్టి, కష్టం బాగా తెలుసు కాబట్టి ఏదో ఒకటి సాధించాలన్న తపన. బయట కూర్చుంటే మబ్బులు ఎందుకు కదులుతున్నాయి, వర్షం కిందకెందుకు పడుతుంది, ఇలా తన పన్నెండో ఏట ఒక యాపిల్ పండు కింద పడ్డం చూసి గురుత్వాకర్షణ శక్తి, ఆ గ్రావిటీ గురించి తెలుసుకున్నాడు. విచిత్రం ఏమైనా కట్ చేస్తే ఆ చెట్టు ఇప్పటికీ బతుకుంది కదా, ఆ యాపిల్ చెట్టు ఇప్పటికీ బతుకుంది.
అవును అవును.
సో రైట్, మన చిన్న కథలోకి, కార్యక్రమంలో చిన్న కథలోకి వెళ్దాం. ధర్మరాజు ఒక యజ్ఞం చేయ తలపెట్టాడు. ఎందుకు యజ్ఞం అంటే, కురుక్షేత్ర సంగ్రామంలో తన బంధుమిత్రులు ఎంతో మందిని తప్పనిసరి పరిస్థితుల్లో చంపవలసి వచ్చింది. ఎంతో మందిని తన వీళ్ళు పాండవులు వాళ్ళ చేతులతో చంపడం జరిగింది. సో ఈ దోష నివారణ కోసం యజ్ఞం చేయాలి తలపెట్టినప్పుడు యజ్ఞం చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు చేస్తూ వాళ్ళని సన్మానిస్తూ సత్కరిస్తూ దాన ధర్మాలు చేస్తూ, ఇంతకంటే దా ఇంతకంటే దానం చేసే వ్యక్తి భూమి మీద ఉండడు అనేటట్టుగా పొగుడుతున్నారు వచ్చిన వాళ్ళు కూడా. మా ధర్మరాజు అంతటి దానగుణం కలిగిన వాడు ఎవడూ ఉండడు అని చెప్పేసి ఓ పొగుడుతున్నారు. అప్పుడే ఆ సభలోకి ఒక ముంగిస వేగంగా పరిగెట్టుకుంటూ వస్తుంది. తను ఓ పక్క సగం బంగారు రంగుతో మెరుస్తూ ఉంటుంది ముంగిస. లోపలికి వచ్చి చూస్తూ ఉంటుంది. వీళ్ళందరూ పొగుడుతున్నారు ధర్మరాజుని, ఇంతటి ఇంతటి ధర్మం కలిగిన వాడు భూమి మీద ఉండడు అని. తను నవ్వుతూ ఉంటుంది ముంగిస. ఇలా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎందుకు నవ్వుతున్నావు అంటే, భూమి మీద ఎంతకంటే ధర్మాత్ముడు ఎవరు ఉన్నట్టుగా పెద్ద ఉండనట్టుగా పెద్ద ఇదిగా చెప్తున్నారు. నేను చాలా మందిని చూశాను, ఇదేముంది లెక్కలోది కాదు అంటే, ఏమిటి నువ్వు చూసింది? ధర్మరాజు కంటే గొప్ప ధర్మాత్ముడు ఎవరు ఉంటారు? నువ్వు చూసిన వాళ్ళు ఎవరు ఉంటారు? నీకు తెలిసిన నీ ఎరుకలో ఎవరు అని అంటే, నేను ఇప్పుడే ఒక దగ్గర నుంచి వస్తున్నాను, ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు, ఆయనకి చాలా చిన్న చాలా ఒక చిన్న కుటుంబం, తను తన భార్య, కొడుకు, కోడలు, వీళ్ళు నలుగురు. వీళ్ళు నలుగురు సరే, వాళ్ళు చాలా పేద కుటుంబం, పని లేదు, తిందామంటే తిండి లేదు, ఐదు రోజుల నుంచి పస్తున్నారు. ఆరో రోజు జొన్నపిండి, ఒక సేరు జొన్నపిండి లభించింది, దానంగా ఇచ్చారు. నలుగురు కూర్చొని తిందామనుకున్నారు. నలుగురు కూర్చొని తిందామనుకుంటే ఈలోపు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి ఆకలి ఏదన్నా పెట్టండి అని వచ్చాడు వాళ్ళ దగ్గరికి. ఈయన పెద్ద ఆయన, ఈయన నలుగురు తిందామనుకునే భాగాలు వేసుకున్నారు కదా ఆ సేరుని, అందులో ఈయన వాటా వచ్చిన దాంట్లో ఈ పెద్ద ఆయన ఈ పెద్ద ఆయనకు వచ్చిన అడగ అడగడానికి వచ్చిన ఆయనకి తన భాగం తీసి ఇస్తాడు.
అది తింటాడు. తిన్న తర్వాత నాకు సరిపోలేదు, ఇంకా ఆకలేస్తుంది, ఇంకా ఆకలేస్తుంది అంటే మిగిలిన వాళ్ళ వాటా కూడా ఎవరి వాటా వాళ్ళకి, ఈయన వచ్చిన అడగడానికి వచ్చిన ధర్మం అడగడానికి వచ్చిన పెద్ద ఆయనకి ఈ ముగ్గురు కూడా ఇచ్చేస్తారు. అది కూడా తిన్న తర్వాత అమ్మయ్య ఇప్పుడు నాకు ఆకలి తీరింది, చాలా బాగుంది, నాకు పూర్తిగా ఆకలి తీరింది అని చెప్పేసి శహబాష్ నిన్ను మెచ్చుకోకుండా ఉండలేనని తన నిజరూపం చూపిస్తే ధర్మదేవత చూపించి ఆ వృద్ధ బ్రాహ్మణుడితో చెప్తూ ఉంటుంది, ఇంత ధర్మం ఎక్కడా ఉండదు, ఐదు రోజులు నీకు తిండి లేదు, ఆరో రోజు తిండి దొరికింది, అది జొన్న పిండి, ఇది తిందామని నువ్వు ముందు పెట్టుకున్నావు, నీ కుటుంబ సభ్యులకి ఇచ్చావు, తింటున్న టైంలో నేను వచ్చాను, నీది ఇచ్చేయడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఇచ్చేశారు, ఒక పక్క ఆకలి చావుకు సిద్ధపడుతున్న సమయంలో కూడా మీ ముందున్నది నాకు ఇచ్చేశారు, ఇది మామూలటువంటి విషయం, సామాన్యులకు సాధ్యం కాదు, ఎప్పుడూ ఐశ్వర్యాలతో తొలతూగుతూ నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ స్వర్గ స్వర్గప్రాప్తి కలుగును గాక అని ధర్మం దించి వస్తుంటే అది అంతా సీన్ దగ్గర నుండి చూస్తున్నాను.
అవును
ఆ ధర్మం చేస్తున్నప్పుడు ఆ జొన్న పిండి కింద పడింది కదా, దాంట్లో నేను పొరలేను, అటు ఇటు దొరలేను, కింద అది అది అంటుకుంటే శరీరానికి ఏమైనా నాకేమైనా లాభమేమో అని. ఆ అంటుకున్న ప్లేస్ అంతా బంగారు రంగులో మెరిసిపోతుంది, అదే సగం సగం బాడీ కంటింది. ఇంక ఎక్కడ ఇలాంటి ధర్మం ఉంటుంది, ఇలాంటి ధర్మమూర్తులు ఇంకెక్కడ ఉంటారు, మిగిలిన సగం కూడా నేను బంగారం చేసుకుందామని చెప్పి చూస్తుంటే నాకు ఎవరు తగలలేదు, ఇక్కడికి వస్తే మీరు ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవడం తప్ప నాకు ఇంకేం కనపడలేదు. ఇప్పుడు చెప్పు, అన్నీ ఉన్న ధర్మరాజు దానం చేయడం గొప్ప, తను తను రాజు, అంతేకాకుండా చక్ర ఛత్రపతి, తన మన చక్రవర్తి, తన చక్రవర్తి, ఎన్నో ఎన్నో రాజ్యాలు తన కింద ఉన్నాయి.
అవును అవును
అంత గొప్పవాడు తనకు అంత ఉంటే కొంత దానం చేస్తున్నాడు.
అవును
ఈయన గొప్ప, తినడానికి తిండి లేక ఆరు రోజుల నుంచి పస్తుండి కుటుంబ సమేతంగా ఆకలితో బాధపడుతూ పొట్ట చేత్తో పట్టుకొని ఆ టైంలో కూడా వచ్చిన తన తినడానికి వచ్చింది నోటి దగ్గరకు తీసి ధర్మం చేసిన వాడు గొప్పవాడా, ఎవరు గొప్పవాళ్ళని అడుగుద్ది. సో అప్పుడు ధర్మరాజు వచ్చి చెప్తాడు, తను నిమిరి పట్టుకొని నిజమే కరెక్టే, నాది నథింగ్. సో ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, ఆకలితో ఉన్న వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి, మీకున్న దాంట్లో ఎంత ఉంటే అంత సహాయం చేయండి. సో నేను బలంగా ఏమి నమ్ముతాను అంటే, మీకు ఎప్పుడైనా దైవ దర్శనం కావాలి అనుకుంటే కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేసి చూడండి, వాళ్ళ కళ్ళల్లో మెరిసే మెరిపే దేవుడు.
సూపర్.